సో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక అభివృద్ధి పనులు అయితే ప్రారంభించాయని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నో సూపర్ 6 పథకాలు కానివ్వండి, లేకపోతే పింఛన్లు కానివ్వండి, రేషన్లు కానివ్వండి, అలాగే పెట్టుబడులు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు అయితే చేపట్టారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఏకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టుబడులు పెట్టడానికి కూడా రంగం సిద్ధమైందని చెప్పొచ్చు. అలాంటిది గూగుల్ అండ్ అలాగే టీసీఎస్ అయితే రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో అఫీషియల్ గా కూడా గూగుల్ అయితే అనౌన్స్ చేసింది అక్టోబర్ 14 నుంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేయడానికి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసరావు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక అభివృద్ధి పనులు అయితే ప్రారంభించారని చెప్పొచ్చు. అలాంటి సూపర్ 6 పథకాలు కానివ్వండి, రేషన్ కార్డులు అండ్ అలాగే పింఛన్లు, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాయి. అండ్ అలాగే పెట్టుబడులు కూడా తీసుకొస్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు టీసీఎస్ అండ్ అలాగే గూగుల్ సంస్థలు కూడా రాబోతున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కి సంబంధించి అఫీషియల్ గానే అనౌన్స్ చేశారు, అక్టోబర్ 14 నుంచి స్టార్ట్ చేస్తున్నామని గూగుల్ చూసుకుంటే కనుక ఏమంటారు సార్ దీని గురించి?
విశాఖపట్నం ఇవాళ డేటా సిటీగా మారటమే కాదు, విశాఖపట్నం అనేది ఒక గేట్వే కాబోతాం. ఏది సౌత్ ఈస్ట్ ఏషియాకి అదొక గేట్వే అవబోతాం. ఏ బిగ్ మంత్ అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే రేపు రాబోయే నెల ఈ అక్టోబర్ నవంబర్ అనేది విశాఖ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయంగా మారబోతుంది అనమాట. ఎందుకని ఇప్పుడు రేపొద్దున నవంబర్ 14, 15 తేదీల్లో అక్కడ మీకు ఒక పెద్ద సమ్మిట్ జరగబోతా.
సిఐఐ భాగస్వామి.
ఆ సమ్మిట్ కోసమే మరి ముఖ్యమంత్రి కూడా రేపు దుబాయ్ పర్యటన అంటున్నారు. ఏది గల్ఫ్ కంట్రీస్ లో ఆయన పర్యటిస్తున్నారు. ఆల్రెడీ బీసీ జనార్దన్ రెడ్డి, నారాయణ, గొట్టిపాటి రవికుమార్, భరత్ వాళ్ళు కూడా పర్యటించారు. కొరియా ఆయా దేశాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తలు ఆహ్వానించారు. నిన్న మనం చూసాం ఏది మంత్రి nara lokesh ఇవాళ అతనే ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్ గా మారాడు. ఒక రకంగా వాళ్ళ తండ్రితో పోటీ పడుతున్నాడు. ఏది ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్కి సిబిఎన్ఏ బ్రాండ్ అనుకున్నారు, అట్లాంటిది సిబిఎన్ ని మించిన బ్రాండ్ ఎల్ఎన్ కాబోతుందా? ఏది లోకేష్ నారా అనేది అసలు సిబిఎన్ బ్రాండ్నే అధిగమించగలడా? అదో పెద్ద రేస్ నడుస్తోంది. ఏది అక్కడ మంత్రుల మధ్య పోటీ, ఎమ్మెల్యేల మధ్య పోటీ, ఆ తర్వాత అసలు తండ్రి కొడుకుల మధ్య పోటీ, సీఎం డిప్యూటీ సీఎం మధ్య పోటీ, అభివృద్ధిలో పోటీ పడటాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానించాల్సిందే. నిన్న లోకేష్ మనం చూసాం, ఏది అక్కడ టాటా ఎగ్జిక్యూటివ్స్ అందరితో కూడా ముంబైలో భేటీ అయ్యాడు. అక్కడ నటరాజన్ చంద్రశేఖరన్ వాళ్ళందరినీ కూడా కలిశాడు. కలిసి అక్కడ మరి ఆ సెల్స్ కానీ లేకపోతే ఆ మాడ్యూల్స్ తయారీ యూనిట్ పెట్టమన్నారు. టాటా పవర్ రెనోవబుల్స్ అని అతను విజ్ఞప్తి చేశాడు. హెచ్పి వాళ్ళను కూడా కలిశాడు. అక్కడ ల్యాప్టాప్ల అసెంబ్లింగ్ యూనిట్ ఒకటి ఏర్పాటు చేయండి అని చెప్పి ఎల్ఎన్జి టెర్మినల్ కూడా పెట్టమన్నారు అక్కడ. ఆ ట్రాఫిగురా అనేటటువంటి ఆ కంపెనీని ఎల్ఎన్జి టెర్మినల్ పెట్టమని ఆహ్వానించాడు. ఆ తర్వాత ఈఎస్ఆర్ గ్రూప్ను కూడా అక్కడ మరి ఇండస్ట్రియల్ పార్క్స్ అటు కొప్పర్తి కావచ్చు, ఇటు ఓర్వకల్ కావచ్చు, నెక్స్ట్ పామూరు కూడా, ఈ మూడు పారిశ్రామిక వాడల్లో దగ్గర దగ్గర ఒక 7-8 వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. వీటన్నిటిలో కూడా మీరు భాగస్వాములు కండి, ఈ పారిశ్రామిక పార్కుల అభివృద్ధికి సహకరించండి అని ఈఎస్ఆర్ గ్రూప్ ప్రతినిధులను అడిగాడు. విశాఖలో లగ్జరీ టౌన్షిప్లు కట్టమని ఆ రుస్తుంజీ కంపెనీ వాళ్ళను కూడా అతను అభ్యర్థించినట్టుగా మనం చూసాం. ఇప్పుడు డేటా సెంటర్ మరి దానిపైన గూగుల్తో ఎంఓయు చేసుకోబోతున్నారు, ఇది 14వ తారీఖున. అట్లాగే నవంబర్ లోనే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ, మరి ఆ స్టీల్ కంపెనీ పనులు కూడా నవంబర్ లోనే ప్రారంభించబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మనం ఒక బిగ్ మంత్ అంటుంది అదే అన్నమాట. ఇది ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ నీకు దగ్గర దగ్గర మరి 1,65,000 కోట్లతో అక్కడ రాబోతుంది అనమాట. అంటే గతంలో మనం చూసాం ప్రధాని మోడీ 2 లక్షల కోట్లతో అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజ చేశారు. ఏంటి, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా 1.5 లక్షల కోట్లు అనమాట. రేపొద్దున మళ్ళా మోడీ వస్తున్నారు, 16వ తారీఖు ఆయన కర్నూలు పర్యటన, అక్కడ సూపర్ జిఎస్టి ఏదో సభ ఏదో పడుతున్నట్టున్నారు. మరి ప్రధానికి కూడా ధన్యవాదాలు. ఆ జిఎస్టి సంస్కరణల ద్వారా ఆంధ్రప్రదేశ్ కి ఒక 8,000 కోట్ల అదనపు లబ్ధి, స్లాబ్ మార్పిడి వల్ల ఏపీకి వచ్చేటువంటి లబ్ధే 8,000 కోట్లు అంటే అది మనకు ఒక ఇది ఇప్పుడు కాలం కలిసి వస్తే ఏదో నడిచి వచ్చే బిడ్డ ఏదో అంటారు. అట్లాగే ఇవాళ ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అప్పుల్ని 11 లక్షల కోట్లకు తీసుకెళ్ళాడు. అంటే ఆయన హయాంలో సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు, 2 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఏది ఆయన ఒక పీరియడ్ లోనే అన్నమాట. అసలు ఇంతవరకు ముఖ్యమంత్రులంతా చేసిన అప్పులు 3 లక్షల కోట్లు అయితే జగన్ 5 ఏళ్లలో చేసిన అప్పులు 8 లక్షల కోట్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పులు 11 లక్షల కోట్లు. కరెక్ట్ గా 11 లక్షల కోట్ల పెట్టుబడులు ఇవాళ గ్రౌండ్ అవుతున్నాయి. చూసావా?
ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు.
పార్టీ పేరు కూడా 11 పార్టీ. 11 మంది ఎమ్మెల్యేలు, 11 లక్షల కోట్ల అప్పులు, 11 లక్షల కోట్ల పెట్టుబడులు ఇప్పుడు 16 నెలల్లో వస్తున్నాయంటే, అంటే ఇవన్నీ గ్రౌండ్ అవ్వాలి. ఒకటి అప్పులు తీరాలి, అభివృద్ధి జరగాలి. ఎప్పుడు అది సాధ్యం? ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి, యువతకి ఉపాధి కల్పించాలి. జగన్ హయాంలో నిరుద్యోగం 30% అమ్మా.
ఓకే.
గ్రాడ్యుయేట్స్ నీలాంటి వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ జగన్ టైంలో 30% ఉందన్నమాట. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ దానికే తీసుకుంది. అసలు మొదటి సంతకం కూడా మెగా డిఎస్సి మీద పెట్టారు ముఖ్యమంత్రి chandrababu. దగ్గర దగ్గర ఒక 16,000 టీచర్ పోస్టులు కూడా మరి ఇవాళ భర్తీ అయిపోయాయి. కొత్త టీచర్లందరూ బ్రహ్మాండంగా ఇవాళ విధులకు హాజరవుతున్నటువంటి దీంట్లో ఇప్పుడు 6 లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి. ఇప్పుడు ఈ చెప్పిన 11 లక్షల కోట్ల పెట్టుబడుల్లో అంటే 6 లక్షల ఉపాధి అక్కడ వచ్చేసినట్టే అనమాట. ఏది ఇప్పుడు 1 కోటి రూపాయలు పెట్టుబడి పెడితే ఒక జాబ్ వరకు నీకు క్రియేట్ అవుతుంది. రేపు సమ్మిట్ లో ఏం జరుగుతుంది? ఏది రేపు 14, 15 తేదీల్లో విశాఖ సమ్మిట్, మరి గత సమ్మిట్ రికార్డులను బ్రేక్ చేస్తారా? గతంలో కూడా chandrababu సీఎం గా ఉన్నప్పుడు 2014-19లో నీకు 3 సమ్మిట్లు జరిగాయి. ఆ 3 సమ్మిట్లలో నీకు దగ్గర దగ్గర మరి ఒక 16 లక్షల ఉద్యోగాలకి అప్పుడు ఆయన ఎంఓయూలు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి అన్ని తరిమేశాడు. ఏది ఆ లులును తరిమేశాడు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తరిమేశాడు, అసలు ఎక్కడో దాకా ఎందుకు నీకు అమర్ రాజా బ్యాటరీస్ నే తరిమేశాడు కదా. వాటా అతను ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు మాకవరపాలెం, విశాఖపట్నం ఎందుకు వస్తున్నాడు? రేపొద్దున అనకాపల్లి పర్యటన ఎందుకు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? మెడికల్ కాలేజీ పర్యటన అనేది ఒట్టి ముసుగు వస్తుంది దేనికి? సమ్మిట్ జడగొడతానుగా. ఏం గ్రౌండ్ ఏం స్కెచ్ చేస్తున్నాడు అనేది ఇవాళ నిఘా వర్గాలు దానిపైన దృష్టి పెట్టాలి.
అంటే యూరప్ టూర్కి వెళ్ళక ముందు ఇవన్నీ రోడ్ షోలు చేసుకొని మెడికల్ కాలేజెస్ కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి కొంచెం సినిమా చూపించి వెళ్తున్నారంటారా సార్? ఏమంటారు దీని గురించి?
ఆయన వెళ్తే వెళ్ళొచ్చు, ఆయన ఎవరిని వెళ్ళొద్దని మనం అన్నాం. యూరోప్ వెళ్ళు, ఇక్కడ ఉండటం కన్నా అక్కడ ఉండటం నయం కదా. ఇప్పుడు అతను ఇవాళ ఇక్కడ ఉండి అడ్డంకులు పెట్టి ఆ డేటా సెంటర్ మీద కేసు వేయించాడు. గూగుల్ డేటా సెంటర్ 50,000 కోట్ల పెట్టుబడులతో ఇవాళ వస్తుంటే ఏది చచ్చిపోయినాడుతో కేసు వేయించాడంట. ఆ భూములు ఇవాళ ఇవ్వటానికి వీల్లేదు, అవేదో మా బినామీల భూములు అంటూ ఇప్పుడు ఆ కేసు వేయించాడంటే రేపొద్దున సమ్మిట్ జరగకూడదు అని కేసు వేస్తాడా? లేకపోతే ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్ 4 సార్లు ఎందుకు వచ్చాడు, రావడానికి వీల్లేదు అని కేసు వేయమను. ఏ తప్పుడు మెయిల్స్ పంపడం, సింగపూర్కి మెయిల్స్ పంపడం, కొరియాకి మెయిల్స్ పంపడం. Already BC Janardhan Reddy Narayana Korea పర్యటనకి వెళ్తే కొరియాకి మెయిల్స్ వెళ్ళిపోయాయా? ఇక్కడ దేశ విదేశాలకు మెయిల్స్ పంపబడును, ఏపీకి పెట్టుబడులు రాకుండా అడ్డుకట్ట వేయబడును అని పెట్టుకో బోర్డు. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ కి బోర్డు లేదంట, ఈ బోర్డు తగిలిచ్చే.
జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక అడ్డంకిగా మారాడు, ఒక అడ్డుగోడగా మారాడు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్నాడు. అతను వస్తున్న మాకవరపాలెం పర్యటన రేపొద్దున ఆ మెడికల్ కాలేజీ ఆ ముసుగులో అతను ఆ పర్యటనలో ఏ విధ్వంసానికి అతను మరి తెర తీస్తాడు, రచన చేస్తాడు అనేది వాళ్ళ ఇంటెలిజెన్స్ కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా ఇతను ఎన్ని అడ్డంకులు కల్పించినా జరిగే అభివృద్ధి మాత్రం ఆగే ప్రసక్తే లేదు.
లేదు.
ఎందుకంటే ఇవాళ ప్రధాని మోడీ చాలా సీరియస్ గా తీసుకున్నాడు. ఏది ఆంధ్రప్రదేశ్ ఏది అడిగితే అది వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నిధులు పుష్కలంగా ఇస్తున్నారు. ఆ నిధులు ఖర్చు పెట్టడమే ఈ ప్రభుత్వ సామర్థ్యం పైన ఆధారపడి ఉందన్నమాట. ఇప్పుడు స్టీల్ ప్లాంట్, వాళ్ళ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎంత ఇచ్చారు? 13,500 కోట్లు. నువ్వెందుకు తేలేకపోయావు? అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. పోలవరం 12,500 కోట్లు ఇచ్చారు, నువ్వెందుకు తేలేకపోయావు? ప్రధాని మోడీ వాళ్ళ 4 సార్లు ఆంధ్రప్రదేశ్ వచ్చాడంటే నువ్వెందుకు తేలేకపోయావు? నువ్వెక్కడ విఫలమయ్యావు? 33 మంది ఎంపీలు ఇచ్చారు ప్రజలు. ప్రజలది తప్పు లేదు, జగన్ది తప్పు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఒక అసమర్థుడిగా, ఒక అవినీతి పరుడుగా, ఒక అభివృద్ధి నిరోధకుడిగా అతను అడుగడుగునా అడ్డంకులు కల్పిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రకృతి వీటన్నిటిని చూస్తూ ఊరుకోదన్నమాట. ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టాలని చూసినా మనందరికన్నా శక్తివంతమైనది ప్రకృతి అన్నమాట. అదే అన్ని చూసుకుంటుంది.